ఇండి కూటమిలో వైసీపీ చేరబోతుందా? జగన్ అందుకే ఢిల్లీ వెళ్లారని టీడీపీ నేతలు చేస్తున్న విమర్శలపై వైసీపీ అధినేత ఇచ్చిన క్లారిటీ ఏంటి? కలిసొచ్చే పార్టీతో భవిష్యత్తులోనూ పోరాటం చేయడానికి జగన్ రెడీ అయ్యారా? తెలంగాణ సీఎం రేవంత్ ద్వారా ఏపీ సీఎం చంద్రబాబు కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నారా?
దాడులపై ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ కంటిన్యూ అవుతోంది. ఇదే అంశంపై ఢిల్లీలో వైసీపీ చేపట్టిన ధర్నా చుట్టూ ఏపీలో మాటల యుద్ధం మొదలైంది. ధర్నాకు ఇండీ కూటమి నేతలు హాజరవడంపై కొత్త ఈక్వేషన్స్ ను తెరపైకి తెచ్చింది టీడీపీ. వైసీపీ టార్గెట్ గా ఏపీలో కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుందంటూ ఢిల్లీ వేదికగా ధర్నా చేసిన వైసీపీ అధినేత జగన్ కు పలు రాజకీయ పక్షాలు మద్దతు తెలిపాయి. కాంగ్రెస్ మినహా ఇండీ కూటమికి చెందిన కీలక నేతలు వైసీపీ ధర్నా శిబిరానికి వచ్చి సంఘీభావం తెలిపారు. ఇదే అంశం ఇప్పుడు ఏపీలో రచ్చకు కారణమైంది. ఇండీ కూటమి నాయకులతో చర్చల కోసమే జగన్ ఢిల్లీ వెళ్లాడని ఏపీ మంత్రి పయ్యావుల కేశవ్ విమర్శించారు. ఇండీ కూటమిలో చేరే అంశంపై మాట్లాడడానికైతే జగన్ ధైర్యంగా వెళ్లాలని సూచించారు.
సువిశాలమైనటువంటి శాసనసభ ఈడ మీకోసం ఎదురు చూస్తా ఉంది. ఇక్కడికి రారు, ఢిల్లీకి పోతారు. ఢిల్లీకి పోయి ఆడేదో గల్లీలో ఫుట్పాత్ మీద కూర్చుని మీరు ఆవేదన అంతా వెళ్ళగక్కారు. అరే పోయి నేరుగా చెప్పండి, ఇండియా కూటమి నాయకులతో రాత్రిపూట చర్చించడానికి పోయాను నా భవిష్యత్ కార్యక్రమం మీద అని. దానికి ముసుగులెందుకు?
ఇదే అంశంపై క్లారిటీ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. మాకు అండగా ఉండి మాతో కలిసొచ్చే పార్టీలతో భవిష్యత్తులోనూ కలిసి పోరాడతామని క్లారిటీ ఇచ్చారు.
ఎవరైతే వచ్చి మనకు మద్దతు ఇస్తారో, ఎవరైతే రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. బీజేపీని పిలిచాము, కాంగ్రెస్ని పిలిచాము, సమాజ్వాదీ పార్టీని పిలిచాము, మళ్ళీ మన మమతా బెనర్జీ గారిని పిలిచాము, అన్ని పార్టీలని పిలిచినాము. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం. ఎందుకు వేయకుండా ఎందుకు వేయకుండా ఉంటాం?
ఢిల్లీలో ధర్నాకు కాంగ్రెస్ నేతలు సంఘీభావం తెలపకపోవడంపై కీలక వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధినేత జగన్. ఇండీ కూటమి నేతలు సంఘీభావం తెలిపినా కాంగ్రెస్ ఎందుకు రాలేదో వాళ్లనే అడగాలన్నారు.
మీ నువ్వు చెప్తా ఉన్న ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు మిగతా పార్టీలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ రాలా. కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ పార్టీని అడగాల. చంద్రబాబు నాయుడుకు వాళ్లకు ఉన్న సంబంధాలు ఏమిటి అని కాంగ్రెస్ పార్టీని అడగాల. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల.
ఇండీ కూటమి నేతలతో చర్చల కోసమే జగన్ ఢిల్లీకి వెళ్లారన్న టీడీపీ నేతల కమెంట్స్ పై క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.